ఇప్పుడు నేను చూపించేది ఇదేంటో మీకు ఐడియా ఉందా అండి? రొయ్య పొట్టు అంటారు దీన్ని. ఈ రొయ్య పొట్టుని బీరకాయ, దోసకాయ, వంకాయ వీటిలో వేసుకొని వండుకుంటారు. టేస్ట్ చాలా బాగుంటది. తినే వాళ్ళకైతే దీని టేస్ట్ ఎట్లా ఉంటది బాగా తెలుస్తుంది. చాలా ఇష్టంగా తింటారు. నేను నా చిన్నప్పుడు, నా కాలేజ్ డేస్లో, నా స్కూల్ డేస్లో అయితే వీక్లో ఒక్కసారైనా ఈ రెసిపీ లేకుండా అయితే నేను అన్నం తినేదాన్ని కాదు. మా ఫాదర్కి నాకు ఈ రెసిపీ అంటే చాలా ఇష్టం. మా మమ్మీ అసలు ఈ రెసిపీ తిందు, కానీ మా కోసం అయితే వీక్లో ఒక్కసారైనా చేసి పెట్టేది. మ్యారేజ్ అయిన తర్వాత కంప్లీట్గా ఈ రెసిపీ తింటమే మానేశాను. ఎందుకంటే మా హస్బెండ్ అసలు తినరు తినరు కాబట్టి ఆటోమేటిక్గా ఇంట్లో వండుకోవడం కూడా అసలు ఉండదు కదా. కాబట్టి చాలా ఇయర్సే అయిపోయింది ఈ రెసిపీ తిని. సీ ఫుడ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా ఈ డ్రై ఫిషెస్, డ్రై ప్రాన్స్ ఇవి కూడా ఈజీగా తినేస్తారు. వీటిల్లో ఇంకా నెత్తాళ్ళు, అలాగే ఎండు చేపలు ఇట్లాగా రకరకాలైతే ఉంటాయి. వీటన్నిటిని అయితే దోసకాయ, సొరకాయ, బీరకాయ, వంకాయ వీటిలో కాంబినేషన్గా అయితే వండుతారు. ఎయిట్ ఇయర్స్ అయిపోయింది ఎండు రొయ్యలు నేను తినేసి. ఇప్పుడే చాలా రోజుల తర్వాత అయితే ట్రై చేస్తున్నాను. అందుకని సూపర్గా కుదరటానికి బీరకాయ కర్రీలో అయితే వేసి వండాను. దీని టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి ఇంకా స్పెషల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు. తింటుంటే ఒక్కొక్క ముద్ద నోట్లోకి వెళ్ళిపోతా ఉంటది. మీలో ఎంతమందికి ఈ రెసిపీ ఐడియా ఉంది, తింటారు? నాకు కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి.